హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK Telugu information channel. ఈరోజు వీడియో తీయడం కొంచెం లేట్ అయిందండి, ఒక స్మాల్ ఇంపార్టెంట్ వర్క్ ఉందన్నమాట. సో that's why delay అయింది. యాక్చువల్ ఈవినింగ్ చేద్దాం అనుకున్నా, మళ్ళీ అనిపించింది ఒక స్మాల్ వీడియో చేద్దాంలే, ఒక కాస్త టైం తీసుకొని అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. victory with ash platform గురించి కంప్లీట్ డీటెయిల్గా తెలుసుకుందామండి. ఓకే, సో చాలామందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, అసలు ఇన్కమ్ గురించి కానీ చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ క్లియర్గా వినండి ఎండ్ వరకు, మీకు ఒక స్పష్టత వస్తుంది. ముందుగా మీ అందరికీ పేరు పేరున ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యక్తికి, మన సబ్స్క్రైబర్కి, మనల్ని సబ్స్క్రైబ్ చేయకుండా నార్మల్గా వీడియో చూస్తున్న అలాంటి వ్యక్తులకు కూడా ముందుగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. First of all thanks for your support and thanks for your loving అండి. ఈరోజు ఇంత పర్ఫెక్ట్గా నేను స్టేబుల్గా ఉండి నేను ఒక వీడియో చేయడానికి రీజన్స్ కూడా మీరు అందరే అండి. మీరు చూపిస్తున్న ప్రేమ, ఆ అభిమానం నాతో ఎల్లప్పుడూ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. Thanks for your support అండి, thanks for your subscribe. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. నా నుంచి మీకు ఎంతవరకైనా కావచ్చు ఒక మంచి ఇన్ఫర్మేషన్స్ మాత్రమే ఇవ్వగలుగుతానండి. లైక్ ఎలా అంటే లైక్ అది వస్తుంది ఇది వస్తుంది హైప్ క్రియేషన్స్ ఏముండవు, ఉన్నది ఉన్నట్లే క్లియర్గా క్లారిటీగా చెప్పడానికి నేను ట్రై చేస్తానండి. ఓకే, దాంట్లో ఏదైనా మీకు తెలిసింది, నాకు తెలియంది కూడా మీకు తెలిసిందంటే కూడా చెప్పండి, కామెంట్లో మెసేజ్ చేయండి, అందరికి తెలుస్తుంది. దానికి కూడా నేను యాక్సెప్ట్ చేస్తానండి. ఇక్కడ నాకే తెలుసు అన్నీ అని మాత్రం మాట్లాడాను, ఓకేనా? సో ప్రతి ఒక్కరూ అందరం కలిసి ఒక కమ్యూనిటీగా మనం ముందుకెళ్తేనే ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, so first of all anyway మళ్ళొకసారి తెలియచేస్తున్నాను, మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. Thanks for your loving, thanks for your supporting అండి. Done, okay fine. So మనం మెయిన్ థింగ్ ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని కూడా మరి ప్రతి ఒక్కరు కూడా పాటించండి. అలాగే ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా కేవైసీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అండి, చాలామందికి లిమిట్ రీచ్డ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది. ఈ లిమిట్ రీచ్డ్ వచ్చిన వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళ కేవైసీ అవ్వట్లేదు. ఒకరు 15 రోజుల నుంచి ట్రై చేస్తూ ఉన్నారు, డే మొత్తం కూర్చొని ట్రై చేస్తున్న వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. సార్ ఇన్నిసార్లు ట్రై చేసినా అవ్వట్లేదు సార్, నేను ఇంకో కొత్త మెయిల్ ఐడితో ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా అని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి.
మీరు ఇంకా కొత్త మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, not issue, no problem. But నేనేం చెప్పేదంటే onpassive mail ఐడితో మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటారు కాబట్టి మళ్ళీ కొత్త మెయిల్ ఐడితో మీరు రిజిస్ట్రేషన్ అవ్వాలి అంటే onpassive mail ఐడితో అయితే రిజిస్ట్రేషన్ అవ్వదు, కొత్త మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ అవుతుంది. వన్స్ ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసే కేవైసీ అయిపోయిందా, మళ్ళీ ఈ మెయిల్లో మీరు కేవైసీ చేయడానికి ఛాన్స్ ఉండదు. ఒకవేళ తీసుకున్నా కూడా చేయకండి. ఆల్రెడీ మీ డీటెయిల్స్ అన్నీ ఒక రిజిస్ట్రేషన్లో ఆల్రెడీ ఇచ్చేసారు కదా, మళ్ళీ తీసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉండదు అది. Okay, so what I'm saying, wait చేయండి. అది onpassive mail ID కాబట్టి వెయిట్ చేయండి. ఒక 2 days late అయినా పర్లేదు, చేసుకోండి. బట్ 45 days limit ఉంది కదా అని చెప్పేసి కంగారు పడుతున్నారు, ఇంకా దగ్గరికి రాలేదు కదండి టైం అయితే. ఓకేనా? ఎందుకు వరీ అవుతున్నారు? వరీ అవ్వకండి. ఇంకొకటి, ఈ లిమిట్ రీచ్డ్ పర్సన్స్ ఏం చేయండి అంటే వేరే మొబైల్లో కూడా ట్రై చేయండి. వేరే మొబైల్లో కూడా ట్రై చేయండి, అవుతుంది. వేరే మొబైల్లో ట్రై చేస్తే అకౌంట్ డిలీట్ అవుతాయంట కదా సార్ అని కొందరు అంటూ ఉన్నారు. అలాంటి ఏం ఆప్షన్స్ లేవండి, ఎక్కడ కూడా లేవు. వేరే మొబైల్లో కూడా మనం ట్రై చేయొచ్చు. రెండవది ఏంటి అని అంటే పేజ్ not found అని వస్తుంది. ఈ పేజ్ not found వాళ్ళు ట్యాప్స్ అన్ని క్లోజ్ చేసి క్రోమ్లో హిస్టరీ మొత్తం క్లియర్ చేసి బ్యాకప్లో కూడా హిస్టరీ క్లియర్ చేసుకొని ముఖ్యంగా మొబైల్ని రీసెట్ చేసి మరి ఒకసారి ట్రై చేయండి. If in case అలా ఛాన్సెస్ మేబీ అవ్వచ్చండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్మిషన్ not allowed అని చెప్పేసి కొందరికి వస్తుంది. ఈ ఫేస్ క్యాప్చా చేసిన తర్వాత, క్యాప్ చేసిన తర్వాత అలాంటి వ్యక్తులు మీ మొబైల్ సెట్టింగ్లో వెళ్ళేసి అక్కడ మీకు పర్మిషన్స్ ఉంటాయన్నమాట. అలవెన్స్ పర్మిషన్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మీ కెమెరా పర్మిషన్స్ ఆన్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అంటే క్రోమ్ వెబ్సైట్కి కెమెరా పర్మిషన్స్ ఆన్ ఉందా లేదా చెక్ చేసుకొని అక్కడ మీరు ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వండి. ఓకే, సో ముఖ్యంగా ఈ మూడింటి పరంగానే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. మిగతా వాళ్ళకు సవ్యంగా వాళ్ళకు మంచిగా కేవైసీలు అవుతూ ఉన్నాయి, రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు, చాలా జరుగుతున్నాయండి. ఓకే, ముఖ్యంగా ఏంటి అని అంటే చాలామంది అనుకుంటున్నారు victory with ash platform మన కంపెనీదే ప్రాబ్లం అంటున్నారు. సి అండి, victory with ash అనే ప్లాట్ఫామ్ మన కంపెనీ కంప్లీట్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మెయిల్స్ లేట్గా సెండ్ అవుతుండే, రిజిస్ట్రేషన్స్ కొంచెం బగ్స్ ఉన్నాయి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి. మళ్ళీ కేవైసీ ప్రాబ్లం ఒక్కటే ఉంది. ఈ కేవైసీ ప్రాబ్లం అనేది victory with ash ప్లాట్ఫామ్ది కాదు. ఎవరిది కేవైసీ ప్రాబ్లం అంటే థర్డ్ పార్టీ వ్యక్తిది అనమాట. థర్డ్ పార్టీ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ నుంచి వచ్చే బగ్స్ అండి ఇవన్నీ. ఆ కంపెనీలో ఉండే సైట్స్ కరెక్ట్గా వర్క్ అవ్వట్లేదు, బగ్స్ ఉన్నాయి. అంటే అక్కడ మన కంపెనీ తప్పుగా అనుకోకూడదు, బట్ థర్డ్ కంపెనీ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట. ఓకే, ముందుగా చాలా మందికి ఒక స్పష్టత అంటే ఒక 10 క్వశ్చన్స్ గురించి మనం తెలుసుకుందాం. అసలు victory with ash అంటే ఏంటి? ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. victory with ash అంటే మనకు ఒక మనీ ఇచ్చే ప్లాట్ఫామ్ అయితే కాదండి. మీకు జస్ట్ నార్మల్గా మీ బిజినెస్ని గ్రోత్ చేసుకోవడానికి ఒక డిజిటల్ టూల్స్లో మనం ఇన్వాల్వ్ అవ్వాలంటే ఏం చేయాలి ఏంటి ప్రతిదీ నేర్చుకోవడానికి మాత్రమే ఈ victory with ash platform. ఇక్కడ డబ్బుని ఇవ్వదండి. victory with ash ప్లాట్ఫామ్లో మనీ ఇవ్వదు. ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్, నేర్పించడానికి మాత్రమే. మరి ఎప్పుడు నేర్పిస్తారు ఈ ట్రైనింగ్ అని అంటే, లాస్ట్ ప్రీవియస్ గ్లోబల్ మీటింగ్ జరిగినప్పుడు యాష్ గారు చెప్పిన మాట ఏంటి అని అంటే, December 1 లేదా 2 లోపు ట్రైనింగ్ స్టార్ట్ అవ్వచ్చు మేబీ అన్నట్టు చెప్పారండి. స్టార్ట్ అవుతుందని చెప్పలేదు, అవ్వచ్చు మేబీ అన్నారు. బట్ మేబీ అయ్యింటే బాగుంటుండే. బట్ ఇంకా మన 2 days time ఉంది. ఇంకా రిజిస్ట్రేషన్స్ కేవైసీలు చాలామంది చేసుకోలేదు కాబట్టి డిలే అయిపోయింది. కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే ఇంకొక 1 month time పట్టొచ్చేమండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అంతే. ఒకవేళ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, మేబీ చెప్పలేమండి. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అని అంటే, ఎందుకు victory with యాష్లో పార్ట్ అవ్వాలి అంటే చేరాలి? సి అండి, victory with యాష్లో మనం ఎందుకు చేరాలి అంటే, ఫ్యూచర్లో ఒక బిజినెస్లో కంప్లీట్గా డిజిటల్ అయిపోతుందండి. మీరు గమనించారో లేదో, కంప్లీట్ డిజిటల్ బిజినెస్ అవుతుంది. చూడండి, ఆన్లైన్ ప్రెజెన్స్ కంపల్సరీ అవుతుందన్నమాట. అలాగే ఇక్కడ మనకి సిస్టమ్ బేస్డ్ సపోర్ట్ కంపల్సరీ ఉంటుందన్నమాట. మనకి ఏదైతే సిస్టమ్ బేస్డ్ సపోర్ట్ ఉంటుంది చూడండి, ఆ సపోర్ట్ కూడా మనకు కంపల్సరీగా ఈ victory with ash ప్లాట్ఫామ్లో ఉంటుంది. మనం ఇండివిజువల్గా కాకుండా కమ్యూనిటీ పవర్తో గ్రో అవ్వచ్చు అనమాట. మన దగ్గర ఉన్న కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో ఇండివిజువల్గా గ్రో అవ్వాలంటే ఇంపాసిబుల్. కమ్యూనిటీతో మనం గ్రో అవుతే ఈజీగా అవుతాం. మరి ఇక్కడ స్టార్టింగ్ 10 మెంబర్స్ని ఇచ్చారండి, దాని గురించి కూడా మనం మాట్లాడదాం, ఆ పాయింట్స్ గురించి కూడా మాట్లాడదాం, ఓకేనా? బట్ ఎందుకు పార్ట్ అవ్వాలంటే, మీరు డిజిటల్లో సక్సెస్ అవ్వాలి అని అనుకోవాలనుకుంటే ఈ కంపెనీలో victory with యాష్లో పార్ట్ అవ్వచ్చు, ఓకేనా? మీరు నెక్స్ట్ బిజినెస్కి మీరు వెళ్తారా వెళ్ళరా అదంతా అవుట్ ఆఫ్ అండి. కానీ victory with యాష్లో జాయిన్ అవ్వడం వల్ల ఒక digital education, digital platforms గురించి అయితే మీరు నేర్చుకోగలుగుతారు, అందుకే జాయిన్ అవ్వచ్చండి. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటి అంటే, victory with ash ద్వారా ఏం లాభాలు ఉన్నాయి అనే క్వశ్చన్ అడిగారు. డిజిటల్ స్కిల్స్ నేర్చుకోవచ్చండి, ఇది ఒకటి మెయిన్ థింగ్. రెండోది, బిజినెస్ గ్రో చేయడానికి రెడీమేడ్ టూల్స్ దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక బిజినెస్ ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్గా మనదే బిజినెస్ ఉంది, okay. Furniture and interiors business మనము 6 years నుంచి మనము ఒక పార్ట్నర్తో మనము బిజినెస్ రన్ చేస్తున్నాం, ఓకే. సో ఇప్పుడు ఆ బిజినెస్ని మనం గ్రో చేయడానికి ఒక డిజిటల్ టూల్స్ ఉంటాయన్నమాట. ఓకే, 10 మందికి తెలియచేయడానికి ఆ డిజిటల్ టూల్స్ వల్ల కూడా బిజినెస్ని మనం గ్రో చేసుకోవచ్చు. అలాంటి టూల్స్ ద్వారా బిజినెస్లని గ్రో చేయడానికి కూడా యూజ్ అవుతుంది. మీరు లాస్ట్ టైం కూడా మీరు విన్నారో లేదో ఆయన మాటల్లో, victory with ash ప్లాట్ఫామ్లో మీరు నేర్చుకునే ఎడ్యుకేషన్, మీరు నేర్చుకునే నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో మన నెక్స్ట్ బిజినెస్కి మాత్రం ఉపయోగపడుతుందంటే కాదు. ఓకే, సో మీరు ఏ బిజినెస్లో అయినా కూడా ఉపయోగించవచ్చు అని చెప్పారండి. That is very important. మీ ఏ బిజినెస్లో అయినా కూడా ఉపయోగించవచ్చు అన్నట్టు చెప్పారు. ఓకే, సో మనం నేర్చుకునే ఏదైతే నాలెడ్జ్ ఉంటుందో మనకు యూస్ఫుల్ అనమాట అక్కడ. So guidance, updates and membership ఉంటాయన్నమాట. అంటే 100% ఇప్పుడు చూడండి, ప్రతిదీ గైడ్లైన్స్ ఉంటుంది, ప్రతిదీ మెంటర్షిప్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అదంతా నేర్పిస్తారు, దాన్ని మనం ఫాలో అవ్వాలి. ఇంకొకటి మెయిన్ థింగ్ లాభాలు ఏంటి అని అంటే టైం ఫ్రీడమ్ ఎక్కువ దొరుకుతుంది. చాలా మందికి ఒక ప్యాసివ్ ఇన్కమ్ కావాలనుకుంటున్నారు. డిజిటల్ టూల్స్లో ఉండే ప్యాసివ్ ఇన్కమ్ ఎక్కడ లేదండి. ఓకే, సో డిజిటల్ టూల్స్ ఒకవేళ మన లక్కీగా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్లో చాలా ఉన్నాయన్నమాట. అలాంటివి ఏమైనా తీసుకొస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. ఓకే, అది లాభాలండి. నెక్స్ట్ మనకు క్వశ్చన్ ఏంటి అడిగారంటే, మనము మన కుటుంబానికి కావచ్చు, మన ఫ్రెండ్స్కి కావచ్చు, ఫ్యూచర్లో ఎలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పారండి. ఇంకా ఫ్యూచర్లో ఏం బెనిఫిట్స్ ఉంటాయి ఇప్పుడు చెప్పాను కదండి. అదే victory with ash ecosystem ఏదైతే ఉంటుందో ఎక్స్పాండ్ అయిన తర్వాత ఆ టూల్స్ సర్వీస్ వల్ల ఆన్లైన్ ఇన్కమ్ opportunities ఉంటాయన్నమాట, అంతే. Next knowledge based business develop చేసుకోవచ్చు. అంటే మన బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి నాలెడ్జ్ దొరుకుతుంది. సో లాంగ్ టర్మ్ ప్యాసివ్ ఇన్కమ్కి హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనా? సో మెంబర్స్ని ఎవరైనా జాయిన్ చేయొచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఎందుకు రిఫరల్ ఇవ్వాలి? ఓకే, ఎందుకు రిఫరల్ ఇవ్వాలని చెప్పేసి అడిగారండి. ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్పినట్లయితే మనకి ఇక్కడ ఇప్పుడు నాలెడ్జ్ని మనము షేర్ చేస్తాం, వాళ్ళకి హెల్ప్ అయ్యే గ్రో ఇస్తామన్నమాట. ఎవరైతే ఉంటారో వాళ్ళ మన రిఫరల్స్ ఎవరైతే మనం ఇవ్వాలనుకుంటున్నామో ఎందుకు ఇవ్వాలి అని అంటే వాళ్ళు కూడా ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ముందుకు వెళ్తారు కాబట్టి మనం ఇవ్వచ్చు అనమాట. మన తోటి ఫ్రెండ్స్కి కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, రిఫరల్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. మనకి నెట్వర్క్ ఎక్స్పాండ్ కూడా అవుతుందన్నమాట. మన నెట్వర్క్ ఏదైతే ఉంటుందో మంచిగా ఎక్స్పాండ్ అవుతుంది, 10 పరిచయాలు పెరుగుతాయి అన్నమాట. సో అందుకైనా రిఫరల్స్ మనము ఇవ్వచ్చు అనమాట. వాళ్ళు కూడా మనం ఏదైతే స్టెప్ ఫార్వర్డ్ అవుతున్నామో వాళ్ళు కూడా అదే స్టెప్లో ఫార్వర్డ్ అవుతారు. మనం ఒక రేపటి రోజున ఒక 10 రూపాయలు సంపాదిస్తే వాళ్ళు కూడా ఒక 10 రూపాయలు సంపాదిస్తారు. I'm saying like నేను only victory with ash business education గురించి మాట్లాడుతున్నాను. నెక్స్ట్ బిజినెస్ గురించి ఇంకెవరికి తెలియదండి. Okay, victory with ash education నేర్చుకొని మీరు బయట కూడా ఒక 10 రూపాయలు సంపాదించుకోవచ్చు. మీరు ఓన్లీ యాష్ గారు పెట్టే బిజినెస్లో ఒకటే కాదండి, అలాంటి నాలెడ్జ్ నేర్పిస్తారని అప్పుడే చెప్పాడు. మరి ఏం నాలెడ్జ్ నేర్పిస్తారనేది ఇంకా తెలియదు, అదొక సస్పెన్స్. మేబీ కంప్లీట్గా డిజిటల్ నాలెడ్జ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను, అదే చెప్తున్నాను. నెక్స్ట్ రిఫరల్ ఇవ్వగా మనకి ఎలా సపోర్ట్ దొరుకుతుంది అంటే రిఫరల్ ఇచ్చాక మనకేం సపోర్ట్ దొరుకుతుందని అంటున్నారు. మెయిన్ థింగ్ ఏంటి అంటే ట్రైనింగ్ వీడియోస్ ఉంటాయండి. ఓకేనా? అది చూసి మనము నేర్చుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ గైడ్లైన్స్ ఉంటుంది. ఆ తర్వాత సిస్టమ్ బేస్డ్ కొన్ని టూల్స్ ఉంటాయన్నమాట. ఆ టూల్స్ ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చు. మెయిన్ థింగ్ లీడర్షిప్ సపోర్ట్ ఉంటుంది. You are not alone అనమాట. మీరందరూ అలోన్గా ఉండరు. ఏ కంప్లీట్ సపోర్ట్ సిస్టమ్ అయితే కంపల్సరీ ఉంటుందండి. Which means like మాలాంటి లైక్ యూట్యూబ్ ఎవరైతే చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళ ద్వారా కూడా మీకు సపోర్ట్ దొరుకుతుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమడుగుతున్నారంటే రిఫరల్స్ ఇస్తే బెనిఫిట్స్ వస్తుందా అన్నారు అడిగారండి. సో రిఫరల్ ఇస్తే బెనిఫిట్ ఏముంటుందండి? ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ అయితే బెనిఫిట్ ఉంటుంది, బట్ ఇది నెట్వర్క్ మార్కెటింగ్ కాదంటున్నాడు ఆయన. అఫిలియేట్ సిస్టమా అంటే అది కూడా క్లారిటీ ఇవ్వలేదు. మరి మొత్తానికైతే ఒక 10 మెంబర్స్కి అయితే మనము రిఫరల్ చేసే ఛాన్స్ అయితే ఇచ్చాడు. మరి ఒకవేళ ఫ్యూచర్లో నిజంగా అంటే నెట్వర్క్ మార్కెటింగ్ కిందకి వస్తే 100% రిఫరల్స్ ద్వారా అయితే బెనిఫిట్ ఉంటుంది. ఓకేనా? కొన్ని కొన్ని సిస్టమ్స్ ఎలా ఉంటాయంటే అఫిలియేట్ మార్కెటింగ్ సిస్టంలో కూడా కొన్ని రిఫరల్స్ ఉంటాయన్నమాట. దాన్ని బేస్ చేసుకుని కూడా ఒక నెట్వర్క్ని ఫామ్ చేసుకోవచ్చు. అదొక గైడ్లైన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? అఫిలియేట్ మార్కెటింగ్ కింద గవర్నమెంట్ గైడ్లైన్స్ అనేది ఒకటి ఉంటుంది సిస్టమ్, అక్కడ కూడా మనం చేసుకోవచ్చు. బట్ ఆ విధంగా ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా అనేది మనకి ఇంకా తెలియదు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇన్కమ్ ఎలా జనరేట్ చేయొచ్చు అని చెప్పేసి అడిగారండి. ఇన్కమ్ మనం జనరేట్ చేయొచ్చు అంటే ఒకటే అండి, ఆయన టూల్స్, డిజిటల్ టూల్స్ ఏవైతే ఉంటాయో లాంచ్ అయిన తర్వాత ఒకటి డిజిటల్ సర్వీస్ ద్వారా మనం ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. ఇంకోటి ఏఐ ఆటోమేషన్ ద్వారా కూడా ఇన్కమ్ జనరేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఆయన ఏఐ టూల్స్ తీసుకొస్తే డైరెక్ట్గా ఆటోమేషన్ ద్వారా మనకి ఇన్కమ్ జనరేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు చాట్ జీపీటీ, జెమినీ యాప్ కావచ్చు, తర్వాత వచ్చేసి పర్ప్లెక్సిటీ కావచ్చు, ఎలా అవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అప్లికేషన్స్ అండి. ఓకే, ఆటోమేషన్గా వాళ్ళు జనరేట్ అవుతూనే ఉంటుంది ఇన్కమ్. అలాంటి టూల్స్ తీసుకొస్తే ఆటోమేషన్ జనరేషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఒకవేళ నిజంగా అంటే మీరు అన్నట్లు నెట్వర్క్ మార్కెటింగ్ బేస్డ్ చేస్తే రిఫరల్ బేస్డ్ కమిషన్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. ఒకవేళ అలా చేస్తే, అలా చేయడని చెప్పాడు ఆయన. Next community and business support plans కొన్ని ఉంటాయి అన్నమాట. దాని ద్వారా కూడా కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళకు కూడా ఇన్కమ్ ఉండే ఛాన్సెస్ ఉండొచ్చు అనమాట. ఓకే, ఇలాంటి విధాలుగా మనము జనరేట్ చేసుకోవచ్చు ఇన్కమ్ అనేది. ఓకే, అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఈ ప్లాట్ఫామ్లో ఏం టూల్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నారు. ఇప్పుడే చెప్పాను కదండి, డిజిటల్ మార్కెటింగ్ టూల్స్ ఉంటాయి, ఏఏ అసిస్టెంట్స్ కొన్ని సంబంధించిన టూల్స్ ఉండొచ్చు, బిజినెస్ ఆటోమేషన్ సిస్టమ్స్ ఆయన చెప్పాడు మీ బిజినెస్ని డెవలప్ చేసుకోవడానికి కొన్ని టూల్స్ కూడా తీసుకొస్తానని. మరి అవి ఎటువంటి టూల్స్ తీసుకొస్తారనేది కూడా మనం తెలియదు, అవన్నీ వెయిట్ చేస్తే తెలుస్తుందండి. ఓకే, 10th question ఒకటి అడిగారండి, ఈ విక్టరీ విత్ యాష్ని ఇతరులకి ఎలా ప్రమోట్ చేయాలి అని అడిగారండి. సింపుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరికైనా కొత్త వ్యక్తులకు మీరు ప్రమోట్ చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక క్లారిటీ ఉండాలి అండి. victory with ash అంటే ఏంటనేది మీకంటూ ఒక క్లారిటీ ఉండాలి. నెక్స్ట్ వాళ్ళ ప్రాబ్లం ఏంటనేది కూడా మీరు అర్థం చేసుకొని ఉండాలి. అంటే వాళ్ళు victory with యాష్లో జాయిన్ అవ్వడానికి రీజన్స్ ఏంటి అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ victory with ash వల్ల లైఫ్లో ఏం చేంజ్ వస్తాయి అనేది కూడా వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఓకే, అంటే వాళ్ళ నాలెడ్జ్ నేర్చుకోవడం వల్ల వాళ్ళ లైఫ్లో ఎటువంటి చేంజెస్ వస్తాయి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి క్లియర్గా. నెక్స్ట్ ఓవర్ హైప్ అనేది ఎప్పటికీ ఇవ్వకూడదు. వాళ్ళకి అది వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, ఇట్లా జాయిన్ అండి, అట్లా, అవన్నీ అవసరం లేదండి. ఉన్నది ఉన్నట్టు క్లియర్గా చెప్పాలి. victory with ash అనేది ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్. ఇది చూడయ్యా, డిజిటల్ టూల్స్ వస్తాయన్నారు మరి. సో ఇక్కడైతే లెర్నింగ్ అయితే నేర్చుకోవచ్చు, మీ బిజినెస్ని కూడా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు అని చెప్పారు, పర్సనల్ బిజినెస్లను కూడా. ఒకసారి మీరు జాయిన్ అవుతే జాయిన్ అవ్వండి, మీకు ఒక బెస్ట్ నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేయొచ్చు అనే ఒక స్పష్టత ఇవ్వండి. కానీ ఇన్కమ్ ఎలా వస్తుంది, ఇన్కమ్ ఎలా వస్తుందని హైపర్ అనేది ఇవ్వకండి. This is my personal suggestion అండి టు ఎవ్రీ వన్. ఓకే, సో నేనైనా కూడా అదే చెప్తాను. ఓకే, ఎవరికి హైప్ ఇవ్వను. సో నెక్స్ట్ బిజినెస్లో వస్తుందని అంటే వస్తుంది, అది టూల్స్ వచ్చాక మనకు తెలుస్తుంది. మరి లక్షల కోట్లు వస్తాయంటే లేదండి. నేను వాళ్ళకి చెప్పేది ఒకటే చెప్తాను. నాకు ఎవరైనా కాల్ చేసి అడిగారా నెక్స్ట్ బిజినెస్లో ఎంత ఇన్కమ్ వస్తుందని అడిగారా, నేను ఎంత వస్తుందనేది ఎక్స్పెక్ట్ చేయలేనండి. బట్ నా అందాజగా నెలకు ఒక 20,000 రావచ్చేమో అండి, నెలకు ఒక 10,000 రావచ్చేమో అండి అని చెప్తాను అంతే. అర్థమవుతుందండి? మన పనులు మనం చేసుకోవాలి. అదొక సైడ్ బిజినెస్, అదొక ప్యాసివ్ ఇన్కమ్ అనుకోండి అంతే. ఓకే, మన యాక్టివ్ ఇన్కమ్ మనం ముందుకు తీసుకెళ్ళాలి, that is very important. And ఇంకొకటి, చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ఈ 2-3 రోజుల నుంచి చాలామంది నాకు అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటి అంటే, ఫస్ట్ జాయిన్ అయిన 60 మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆల్రెడీ విత్డ్రాల్స్ వచ్చాయంటే ఇన్కమ్ పడిపోయిందంట కదా సార్ అంటున్నారు. నిజంగా అంటే వాళ్ళకి విత్డ్రాల్స్ ఇన్కమ్ వస్తే బయటికి పబ్లిష్ అవుతుంది కదండి. అఫీషియల్గా ఏదో నోటీస్ వస్తుంది కదా. ఇన్కమ్ ఎవ్వరికి రాలేదండి. ఇన్కమ్ ఎక్కడి నుంచి ఇస్తాడు, ఎలా ఇస్తాడు? బిజినెసే స్టార్ట్ అవ్వలేదు, ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? మరి onpassive కమిషన్స్ వస్తాయంటే అందరు ఒకటేసారి వస్తాయి. నార్మల్గా పైన ఉన్న 60 మెంబర్స్కే ఇచ్చేస్తాము అలాంటిది ఏమి ఉండదండి. ఓకే, ఎవరికి కూడా కమిషన్స్ ఇంకా రాలేదు. ఓకే, సో ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో ఒక స్పష్టత వచ్చిందని నేను అనుకుంటున్నా. చివరి వరకు క్లియర్గా విన్నారు, సో మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. మీకు ఇంకా అర్థం కాలేదా, వెంటనే బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఒకసారి చూడండి. ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి, అది మీ ఫ్రీ టైంలోనే చేయండి ఇది, ఈ పని కూడా. ఓకేనా? మీ పనులన్నీ ఆపుకొని చేయకండి. కావాలి అంటే మీరు వీడియో ఆన్ చేసుకొని మీ పనులు చేసుకుంటూ కూడా ఒక హెడ్ ఫోన్స్ పెట్టుకుని కూడా వినండి. ఓకే, సో ఈ పనులు కూడా చేయండి. నేను ట్రావెల్ చేసేటప్పుడు నేను కొన్ని ఇన్ఫర్మేషన్స్ నేను అలానే చేస్తాను అనమాట. నా టైంని వేస్ట్ చేయను. లిటరల్లీ చెప్తున్నాను, టైం చాలా వాల్యుబుల్. ఓకే, నేను చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నప్పుడు నేను ఏదో ఒక పని చేయాలంటే అరే టైం దొరకట్లేదే అని అనుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయండి.
ఓకే, మీ టైంని వృధా చేసుకోకండి. మీ పనులు మీరు చేసుకుంటూ ఇక్కడ లెర్నింగ్ ఏదైనా వచ్చే ఇన్ఫర్మేషన్స్ తెలుసుకొని ముందుకెళ్ళండి. ఇది నా పర్సనల్ సజెషన్ అండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతవరకు వీడియో చూసినందుకు మీ అందరికీ thank you so much అండి. అలాగే మీ తోటి ఫౌండర్స్కి, మీ యొక్క ఫ్రెండ్స్కి, victory with ash మెంబర్స్కి ఈ వీడియోని చేరవేయండి. వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుందండి. ఒక స్టెప్ వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఫార్వర్డ్ అవుతారు. Thank you so much అండి. Thanks for your loving, thanks for your support. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం మంచి ఇన్ఫర్మేషన్తో. Thank you so much. జై హింద్.